హాయ్ అండి, ఈ వీడియోలో మీకు ఒక డిఫరెంట్ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఈ బ్లౌజ్ అయితే జెంట్స్ కాలర్ టైప్లో వస్తుందండి. కాలర్ అనేది ఫ్రంట్ ఏమో ఫ్రిన్స్ కట్ పెట్టేసి హ్యాండ్స్ అనేది ఫుల్ హ్యాండ్స్ పెట్టానండి. ఫుల్ హ్యాండ్స్ అంటే మనకి చేతుల వరకు వచ్చేస్తుంది. లాంగ్ హ్యాండ్స్ పెట్టేసి హ్యాండ్స్కి లైనింగ్ ఏమో హాఫ్ హ్యాండ్స్ వరకు స్టిచ్ చేశాను. మిగతా హ్యాండ్ మొత్తం కూడా ట్రాన్స్పరెంట్గా పెట్టేశాను. ఫ్రంట్ ఫ్రిన్స్ కట్టు అలాగే ఫ్రంట్ ఓపెన్ వచ్చేసి ఇలా జెంట్స్ కాలర్ పెట్టి స్టిచ్ చేశాను. బ్యాక్ ఏమో హై నెక్ వస్తుందండి. ఈ blouse cutting and stitching full క్లియర్గా లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను, ఖచ్చితంగా వీడియోని చూడండి ఫ్రెండ్స్, మీకు యూస్ అవుతుంది. ఈ బ్లౌజ్ అయితే మన రెగ్యులర్ కస్టమర్ది కాదండి, నా దగ్గరకు రెగ్యులర్గా వచ్చే కస్టమర్ వల్ల పాపకి ఫ్రెండ్ అండి. తనది జమ్మూ కాశ్మీరు, తిరుపతిలో మెడిసిన్ ట్రైనింగ్ తీసుకుంటుంది. దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆ పాపతో పాటు నా దగ్గరకు వచ్చి బాడీ మెజర్మెంట్స్ అయితే ఇచ్చి ఇలా స్టిచ్ చేయమని చెప్పింది. కాలర్ షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends.